దేవుని వాక్యంలో మనం ప్రార్థనకి ప్రవేశించే ముందు ఎస్తేరు గ్రంథం ఒక చిన్న మాట జ్ఞాపం చేసుకొని ప్రార్థనలోనికి ప్రవేశిస్తాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16, 17 వచనాలు అందరం కలిసి చదువుదాము. ఎస్తేరు 4వ అధ్యాయము 16, 17 వచనాలు అందరం కలిసి చదువుదాం. నీవు పోయి షూషనందు కనబడిన యూదులందరినీ, మీ భాగం తీశారు కదా, ఎస్తేరు 4, 16, 17 వచనాలు అందరం కలిసి. నీవు పోయి షూషనందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారముగా జరిగించెను. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, ప్రభు స్తుతిస్తుంటున్నాం. చదవ లేఖన భాగము మా వెనుకలో దయతో దీవించి ఆశీర్వదించి వస్తుంది ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభు నిచ్చిన మా తండ్రి ప్రార్థన కొరకై ప్రభు సహాయకరంగా మీ మాటలు మీరు మాకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. దయలేని హస్తాలు అప్పగించుకుంటూ వందనము స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి మహింపరచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో మనము ఎస్తేరు యొక్క ప్రార్థన గురించి మనకు ఇక్కడ జ్ఞాపం చేయబడతా ఉంది. ఎప్పుడైతే యూదులు నశించడం కొరకాయ ఒక శాసనం ఏర్పాటు చేయబడిందో మొర్దెకైకి అయితే ఏం పాలు పోలేదు. తన గోను బట్ట కట్టుకొని వచ్చినాడు. బహుశా మొర్దెకై కూడా ఏం చేయలేనే అని తను అని అనుకున్నాడు. ఎస్తేరు విషయం కూడా తను ఏం ఆశించినాడంటే ప్రయత్నం చేయాలని ఆశించినాడు. ఒకవేళ అనిపించింది, ఒకవేళ అందుకేనేమో రాను చేసింది, ఇలాంటి పరిస్థితి వస్తుంది దేవుడు ముందుగా తెలిసేమో అని మొర్దెకైకి అనిపించింది. ఎస్తేరు కూడా ఆమె ఎంత ఆత్మీయంగా సిద్ధపరచబడిందో బైబిల్లో మొర్దెకై జీవితం అంటే నాకు చాలా ఇష్టం. కొంతమంది చాలా తర్వాత మొర్దెకై ఒక ఆయన, తర్వాత ఏమంటారు బెత్సబా భర్త, తను కూడా చాలా మంచి దైవికమైన ఆత్మీయమైన వాడు. అలా కొంతమంది జీవితాలు చాలా ఆత్మీయంగా మాదిరిగా ఉంటాయి. కాబట్టి మరి ఎస్తేరు కూడా తను కూడా అలాగనే సిద్ధపరచబడింది. తను అంత ఆత్మీయుడో మరి తను పెంచుకున్నటువంటి మరి ఎస్తేరు కూడా ఆదర్శాన్ని బడి ఈమె కూడా ఎంతో ఆత్మీయంగా పెంచబడతా వచ్చింది. తండ్రికి ఆమె సలహా ఇచ్చింది. ఏమని సలహా ఇచ్చింది? 16 వచనంలో ఏమంది? నీవు పోయి షూషనందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరంలో సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి ప్రార్థన చేయుడి. కాబట్టి ఆమె ఎంత చక్కగా ఎరిగిందంటే, కానీ దేవుడు తన కార్యం జరిగించడం కొరకై దేవుని ప్రజలందరి యొక్క ప్రార్థన యొక్క సహకారం ఎంతో అవసరమని తను ఎరిగింది.
నేను చూసుకుంటాలే, నేను రాని కదా, నన్ను కాదని పోతాడా, ఆల్రెడీ ఒక భార్య పోయింది, నన్ను కూడా పోగొట్టుకుంటాడా, అందులో నన్ను చాలా ఇష్టపడినాడు, ఎంతోమంది అంతకుముందు రాని సెలక్షన్లు ఎట్ట జరిగిందో మనకు తెలియదు, కానీ తర్వాత నా సెలక్షన్లో ఎందరో అందరినో కాదని నన్ను ఎంతమంది షూషన్ కోటలో ఉన్న అందమైన స్త్రీ అందరిని పిలిపిస్తే వాళ్ళు నన్ను నచ్చినాడు, ఇప్పుడు నన్ను కాదనుకుంటే నాలాంటి అందమైన అమ్మాయి ఎప్పుడు పుడుతుంది అని అనలే. ఆమె ఏమని చెప్పింది? దేవుని ప్రజలందరికీ ప్రార్థన, అందరూ నీ కనబడిన యూదులందరినీ సమకూర్చు. కాబట్టి నేను చేయగలను అనుకోలే, దేవుడు అయితే దేవుడు అందుకని నాకు ఈ స్థానం ఇచ్చాడని కూడా అనుకోలే. ఆమె ఏమని తలంచిందంటే దేవుని ప్రజల ప్రార్థనలు. ఈ దినాలలో దేవుని ప్రజలంగా కూడా మనం జ్ఞాపం చేసుకోవాల్సి దేవుని యొక్క ఏ విషయమైనప్పటికీ కూడా దేవుడు తన కార్యం జరిగించడం కొరకై దేవుని ప్రజలందరి ప్రార్థనల మీద మనం ఆధారపడవలసిన వారిగా ఉంటున్నాం. కాబట్టి వారు ఎటువంటి వారైనా సరే వారి ప్రార్థనలు కూడా మనకు ఎంతో సహాయపడతాయి. ఒక్కొక్కసారి ఎంతో గొప్ప ఆత్మీయులైన వారి వల్ల ఏ సహాయం దొరకదు, కానీ సామాన్యమైన వారు అనబడే వారి ద్వారా ఎంతో గొప్ప సహాయము ప్రార్థన ద్వారా కలిగేదిగా ఉంటుంది. బైబిల్లో మరి రోదే గురించి అట్లనే మనకు జ్ఞాపం చేయబడుతుంది. మరి రోజు ఎంత విశ్వాసం, చిన్న పాప, వయసు రాయబడలేదు, కానీ ఎంత విశ్వాసంతో తను దేవుని మందిరానికి వచ్చింది, ఎంత చక్కగా అందరి ప్రార్థన వేరు, రోదే చేసినటువంటి ప్రార్థన వేరు. కాబట్టి మరి పేతురు ఆమె ప్రార్థన చేసింది, ప్రభు అందరి ప్రార్థనలు దేవుడు వింటాడని నమ్మింది. పేతురే అని చెప్పి ఆమె వాదించడం ప్రారంభించింది. పిచ్చిదన్నారు, అయినా కూడా ఆమె విడిచిపెట్టలే. అంటే నేను ఎందుకు చెప్పానంటే కాబట్టి దేవుని ప్రజలందరి ప్రార్థనలు. అందుకని ఇప్పుడు కూడా దేవుని యొక్క ఒక పరిచర్య జరుగుతుందంటే అక్కడ ఉండేటువంటి సహోదరులు, సేవకుడు మరొకరు కాదు, దేవుని ప్రజలందరి ప్రార్థనల మీదే దేవుని యొక్క పరిచర్య అనేటువంటిది జరిగించబడేది ఉంటుంది. అందుకని ఆధారపడటం. అందుకని పౌలు ఎన్నోసార్లు రాసినాడు, కాబట్టి మా కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థించండి, ఆ సంఘాలకు రాసినాడు. కానీ మీలో ముఖ్యమైన వారు, ఆత్మీయమైన వారు ప్రార్థించమని అనలే. కానీ కొరింథీ సంఘానికి రాసినాడు, ఎఫెసీ సంఘానికి రాసినాడు. మరి ఆ ఎఫెసీ సంఘం, కొరింథీ సంఘం అంటే కాబట్టి అక్కడ అన్ని రకాల ప్రజలు ఉంటారు. సామాన్యమైన వారి దగ్గర నుంచి మరి ధనవంతుల దగ్గర నుంచి సామాన్యమైన వరకు ఉంటారు. ఇక్కడ ఎంతో ఆత్మీయంగా ఎదిగిన వారి నుంచి నిన్న కాక మొన్న రక్షణ పొందిన వారు కూడా ఉంటారు. వారందరి ప్రార్థనలు ఎంతో అవసరమో పేతురు పౌలు ఎరిగి తన పత్రికలో. కాబట్టి మొట్టమొదటి తలంపు ఏంటంటే, కాబట్టి దేవుడు తన మన ప్రార్థన ఆలకించడం కొరకై దేవుని ప్రజల యొక్క ప్రార్థన మీద ఆధారపడవలసిన వారుగా మనం ఉంటున్నాం. తర్వాత దేవుని వాక్యంలో మరి ఈ యొక్క ఎస్తేరు విషయం మనం చూస్తూ వచ్చినప్పుడు ఎస్తేరు ఏమని చెప్పింది? నేను రాజునొద్దకు ప్రవేశిస్తాను, నేను రాజునొద్దకు ప్రవేశించడం అనేది న్యాయంగా చూస్తే అది చట్టానికి వ్యతిరేకం, న్యాయ వ్యతిరేక్తం. కాబట్టి అట్లాంటి మరి చట్టాల విషయంలో చాలా ఈ రాజు చాలా ఖచ్చితంగా ఉంటాడు, కఠినంగా ఉంటాడు. అందుకు తన భార్య విషయంలో ఎవరిని సలహా అడిగినాడు? మరి విధిని బట్టి ఆమెకి ఏం చేయాలని అడిగినాడు. అంటే రూల్ ఏంటి, రూల్ని బట్టి చెప్పండి, నా భార్యకి ఏం చేయాలని అడిగినాడు. విధిని బట్టి అని అడిగినాడు. ఆ విధిని బట్టి అన్నమాట మొదటి వచ్చాలో మనకు రాయబడి ఉంటుంది. అంత ఖచ్చితంగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు తనకి విశ్వాసం ఏంటి? ఖచ్చితంగా దేవుడు కనికరించి చట్టం ఎలాగున్నా వ్యతిరేకంగా ఉన్నా తప్పకుండా రాజు నన్ను అంగీకరిస్తాడు. అంత మాత్రమే కాదు, అక్కడే కాదు తన విశ్వాసమునకు అర్థం అంతవరకే కాదు. విశ్వాసం అంటే నేను ఏది ప్రార్థన చేస్తే నమ్మితే, అది ఒక ఆయన ప్రార్థన చేసినట్ట కొండ సముద్రంలో పడిద్దని చెప్పి, కాదు తేపగా ప్రార్థన చేసేది కళ్ళు తెరిచి చూస్తున్నాడంట, ప్రార్థన చేసేది కళ్ళు తెరిచి చూస్తున్నాడంట. చూసి అన్నాడంట లాస్ట్లో, నేను అప్పుడే అనుకున్నా ఇది ఏడబడిద్ది అని అనుకున్నాను అన్నాడంట. కానీ విశ్వాసం అంటే అట్లా కాదు, నేను ఏది చేస్తే అది జరిగితే విశ్వాసం అని కాదు. విశ్వాసం యొక్క విశ్వాసం అంటే నమ్మికంటే అర్థం ఏంటి? దేవుని మీద ఆధారపడటం అంటే దేవుడు ఏది చేస్తే అది మంచిదని నమ్మటం, దేవుడు ఏది చేస్తే దాన్ని అంగీకరించడం అది విశ్వాసం అని అంటే. దేవుని వాక్యంలో ఈమె విశ్వాస పరిధి ఎలా ఉన్నదంటే, రాజు నన్ను అంగీకరించాడు. ఒకవేళ అంగీకరిస్తాడని విశ్వాసం ఉంది. అంగీకరించకపోతే సంగతి ఏంటి? అంతే, తలకాయ పోతుంది, లేదంటే ఇంకా భారీగా తొలగించబడుతుంది, ఏదో ఒక శిక్ష వేయబడుతుంది. అందుకనే అన్నమాట అన్నది, నేను నశించినా నశిస్తాను అన్నది. అంటే అర్థం ఏంటంటే, మనం ప్రభుత్వంలో ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన యొక్క నియమం ఏంటంటే క్రయం చెల్లించడానికి సిద్ధపడాలా, అది ప్రార్థన. ఊరక ప్రార్థన చేస్తాను నేనేం క్రయం చెల్లించనంటే అలాంటి ప్రార్థన అంగీకారంగా ఉండదు. ఆమె సిద్ధపడింది. ఏమి దేని కొరకు సిద్ధపడింది? ఆమె నశించిపోవడానికి కూడా సిద్ధపడింది. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, సరే దేవుని ప్రజల కొరకు నశించిపోతే ఏంటి ప్రయోజనం అంటే, ఇప్పుడు ఒకవేళ ఆమె సహజంగా ఆమె స్థానంలో నేనుంటే నేను మొర్దెకైకి చెప్పేవాడిని, నా ప్రయత్నం నేను చేస్తాను, నేను ఎంతో జాగ్రత్త చేస్తాను, కాకపోతే నేను రిస్క్ తెచ్చుకోను, నా ప్రాణం మీద తెచ్చుకోను. ఎందుకు తెచ్చుకోను అంటే దానికి ఇంకో మాట చెప్పుండేవాడిని. ఒకవేళ నేను బతికుండుంటే యూదులలో చనిపోయినా అక్కడక్కడ కొంతమంది మిగిలి ఉంటారు కదా, నేను రాని స్థానంలో ఉంటే వాళ్ళందరినీ ఆదుకుంటాను, నేనే చచ్చిపోతే ఇంకా వాళ్ళకి దిక్కెవరు అని అనుకునే అలాంటి ఆలోచన సహజంగా వస్తాయి మనుషులకు. ఆమె ఏమన్నదంటే, కాబట్టి దేవుడు నా మొర ఆలకించినా ఆలకించకపోయినా అవసరమైతే నేను చనిపోవాల్సి వచ్చినా సరే సిద్ధమే అని చెప్పింది. నేను నశించిన నశిస్తాను అంటే ఆమెకి ఏంటి సంతోషం ఏంటి? మరి దేవుని పిల్లలు ఎట్లా, దేవుడు ఎట్లయినా ఆదుకుంటాడు, ఎట్లయినా ఆదుకుంటాడు. వాళ్ళని ఆదుకొని నేనే నశించిపోతే ఏంటి సంతోషం ఏంటి? ఆమె సంతోషం ఏంటంటే దేవుని ప్రజల నిమిత్తము నేను నశించిపోయాను అనేది సంతోషం. అది మనకు సంతోషం ఏంటి? దేనిని బట్టి మనకు సంతోషం కలుగుతుంది? నాకు కొంత దక్కిందని దాన్ని బట్టి సంతోషం కలిగేది. దేవుని ప్రజల కొరకు నేను ఏమి కోల్పోయాను అనేది నాకు సంతోషం ఇస్తుంది. దేవుని ప్రజల కొరకు నేను ఇది నష్టపరుచుకున్నాను, దేవుని ప్రజల కొరకు నేను దీన్ని క్రయం చెల్లించినాను, విడిచిపెట్టుకున్నాను, దీన్ని పోగొట్టుకున్నాను, నష్టపరుచుకున్నాను అనేది నిజమైనటువంటి సంతోషం. అందుకనే హనన్య మిషాయేలు అజర్యాలు ఉన్నారు కదా, షడ్రక్ మేషక్ అబేద్నెగో అనబడిన వారు. కాబట్టి వారు ఏమని చెప్పినారు? ఈ మండుచున్న వేడిమి గల గుండములో నుండి మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు అని ఆగిపోలేదు. మళ్ళీ ఏమన్నాడు? మమ్మల్ని రక్షించకపోయినా సరే అని అన్నారు. కొనసాగింపు ఉంది, మనం అక్కడి వరకు ఆగిపోతాం. కాబట్టి వాళ్ళు అలాగ ఆశ విశ్వాసం ఉంచినారు కాబట్టి ప్రభు వాళ్ళు విడిపించారు అంటాం. వాళ్ళు దేనికి సిద్ధపడినారు? కాలిపోయిన పర్వాలా, బూడిదైపోయిన పర్వాలా. బూడిదైపోతే ఏంటి ప్రయోజనం? మీ దేవుడు ఏం రక్షించని అవమానం వస్తుంది కదా ప్రభా అనే ఆలోచన వస్తుంది సహజంగా. కానీ వారి ఉద్దేశం ఏంటంటే ఏమైనా పర్వాలే, అది దేవుని విశ్వాసం అని అంటే. తలంపు ఏంటంటే మొట్టమొదటిగా దేవుని ప్రజల అందరి ప్రార్థన ప్రాధాన్యత ఎస్తేరు ఎరిగిందిగా ఉంది. రెండవదిగా ప్రార్థనలో ఆమె క్రయము చెల్లించడానికి సిద్ధపడింది. బైబిల్లో చాలా విషయాలు చూస్తాం. ఉదాహరణకు మరి హన్నా దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుని మందిరంలో ఏమి క్రమం లేదు, ఏమి క్రమం లేదు. ఏలి చాలా ఆత్మీయుడు. చాలాసార్లు తప్పైతే నన్ను క్షమించండి, కానీ కొంతమంది విషయము వారి యొక్క జీవితాలు ఎట్లుంటాయంటే అపార్థం చేసుకునే విధంగా ఉంటాయి. కానీ వాళ్ళు నిజంగా చాలా ఆత్మీయులు. ఉదాహరణకి ఏలీ గురించి ఒకసారి మనం బైబిల్ స్టడీలో కూడా ధ్యానం చేసినాం. అప్పుడు ధ్యానం చేస్తుంటేనే ఏలీ సంగతి నాకు అర్థమైంది. ఏలీ చాలా ఆత్మీయమైన వాడు, కానీ ఎందుకు సెటరేట్ చేయలేకపోయినాడంటే తనకేం కనిపించట్లేదు, వినబడటం వరకే. వినబడితే నిజమో అబద్ధమో నిర్ధారించుకోలేనటువంటి పరిస్థితులు ఏలి ఉండిపోయినాడు. కొడుకులేమో ఎంత భయంకరమైన దుష్కార్యాలు దేవుని మందిరం చేయడం, కాబట్టి దేవుని మందిరకు వచ్చిన దేవుని ప్రజలకు పరామర్శించడానికి పరిచర్య చేయడానికి ఎవ్వరు కనబడలే. అందుకని హన్నా తీర్మానం చేసుకుని ప్రార్థన చేసింది. ఏం ప్రభా, నువ్వు నాకు ఒక కుమారుని ఇస్తే నీకు ఇస్తానని ప్రార్థన చేసింది. అంటే ఏంటి ప్రార్థన? ఆ కుమారుడు పుట్టిన తర్వాత ఇప్పుడు ఆమెకి ఎన్ని ఆలోచనలు రావాలి చెప్పండి? దేవుని మందిరంలో ఉండి ఎవరుంటారు? ఏలి ఉంటాడు, వాళ్ళ కొడుకులు ఉంటారు. ఏలి ఏమో కళ్ళు కనబడట్లే, వాళ్ళ కొడుకులేమో చెడిపోయిన ఉన్నారు. అట్లాంటి ఈ పసివాడిని తీసుకెళ్ళి పెడితే వీడు బాగుండాలా పాడైపోవాలా చెప్పండి? ఇట్లాంటి ఎట్లాగా ప్రతికూలమైన పరిస్థితులు. ఆమె ఉండాల్సింది, ప్రభా నేను నీ పరిచర్య కొరకు అప్పగిద్దాం అనుకున్నాను, కానీ అక్కడంతా చెడిపోయిన వాళ్ళ మధ్య నా కొడుకుని ఎట్లా పెట్టేది ఆ పరిస్థితుల మధ్యలో? కానీ నేను పెంచుతాను, నీ తగిన సమయంలో పెద్దోడైన తర్వాత నువ్వు ఎట్లా వాడుకుంటావు అని చెప్పలేదు. ఆమె ఏం చేసింది? కాబట్టి క్రైమ్ చెల్లించడం అంటే అది ఎట్లా నాకు ఒకసారి అనిపిస్తుంది, ఎట్లా మనసు వచ్చింది ఆ కొడుకును ఆ యొక్క ప్రతికూలమైనటువంటి ఆ పరిస్థితుల మధ్యలో విడిచిపెట్టడానికి? ఎట్లా ఆ కనికరం లేని వాళ్ళు కొడుకులు, మరి వీడిని ఎంత ఏమాత్రం ప్రేమగా చూసుకోగలుగుతారు? కానీ ఆమె విడిచిపెట్టేసింది. నిజంగానే ఆమె విశ్వాసం ఎంతో గొప్పది. ఆ ప్రతికూల పరిస్థితుల్లోనే సమూయేలు ఎంతో దైవికంగా సిద్ధపరచబడ్డాడు. తర్వాత మందసం లేదు, మందిరం లేదు, ఇశ్రాయేలు ప్రజలందరి విగ్రహాలు అయిపోయినారు, అయినా కూడా ప్రభు కొరకు సిద్ధపరచబడినాడు. దేని వాక్యంలో ఆమె ఎంతగా క్రయం అనేటువంటిది చలిస్తా వచ్చింది. బైబిల్ గ్రంథంలో మరి చాలా సంగతులు మనకు అలా ఉదాహరణ చాలా విషయాలు అయితే మనము చూడగలుగుతాం. రెండవదిగా ఈ యొక్క ఎస్తేరు యొక్క ప్రార్థనలో మనం చూడగలిగేటువంటిది, ఆమె ఎంతో ఓపికతో ప్రార్థన కనిపెట్టినట్లుగా మన దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఎంతో ఓపికతో ఆమె కనిపెట్టింది, ఎంతో ఓపికతో కనిపెట్టింది. తర్వాత రాజును విందుకు పిలిచింది, హామాను కూడా విందుకు పిలిచింది. అంటే నాకు అర్థమైన వరకు హామాను విషయంలో ఆమె హామాను నష్టపోవటం ఆమెకి ఏమాత్రం ఇష్టం లేదు. బహుశా మరి హామాను ఎందుకు పిలిచి ఉండు, తన గురి ఒకటే, దేవుని ప్రజలు క్షేమం పొందాలా అంతే. మరి హామాను ఎందుకు పిలిచి ఉండొచ్చు? నేను కనుక్కుంటాలే అని చెప్తే రాజు, తర్వాత హామాను ఇంకో రకంగా చెప్తే అందుకు అక్కడే సెటిల్ అయిపోవాలా. అందుకని ఆమె హామాను కూడా పిలిచింది. ఎంత ఓపిక చూడండి. అందుకని దేవుని వాక్యం రాయబడింది, ప్రభు ఒక ఉపమానం చెప్పినాడు. ఏమన్నాడు? విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండటి కొరకు ప్రభు ఒక ఉపమానం చెప్పినాడు. కానీ మరి ఆమె న్యాయం కొరకు వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? అన్యాయస్తులైన న్యాయాధిపతి, దేవుని భయం మనుషుల భయం లేనివాడు. కాబట్టి అసలు న్యాయం తిరగపోగా కానీ అన్యాయమే జరిగే పరిస్థితి ఉంటుంది. అలాంటి ఎంత ఓపిక, ఆమె ఓపిక వల్ల ఆమె ఏం చేయగలిగింది? కాబట్టి జవాబు అనేది పొందగలుగుతూ వచ్చింది. కాబట్టి ఎస్తేరు యొక్క ప్రార్థనలో మనం చూడగలిగేటువంటి అంశం ఏంటంటే, ఆమె ఎంతో ఓపికతో ప్రభు యొక్క జవాబు కొరకు చూచినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. తర్వాత దేవుని వాక్యంలో నాలుగోదిగా మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ మనం దేని కొరకని ఆ ప్రార్థన చేస్తూ వచ్చింది? దేవుని ప్రజల కొరకైనా క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ తన క్షేమం కాదు. ఎందుకంటే ఇప్పుడు యూదులందరూ సంహరించబడిన రాణి జోలికి ఎవరు రారు. రాణి పలానామని తెలిసినా కూడా బయట పెట్టరు. ఎందుకంటే బయట పెడితే భార్య మీద ప్రేమతోనైనా అది ఆపేస్తాడేమోనని. కానీ టార్గెట్ యూదులు. ఆ వాస్తవానికి హామానుకు తెలియదు. హామాను లేకపోతే ఇంకో ప్లాన్ చేస్తుండేవాడు. తలంపు ఏంటంటే, కానీ ఆమె దగ్గర రావడానికి ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఎవరు ఆమె సమీపించలేరు. అయితే ఆమె దేని కొరకు ప్రార్థన చేసింది? ఎందుకు ఇంత క్రయం చెల్లించాలని సిద్ధపడిందంటే, కేవలం అంటే కేవలం దేవుని ప్రజల క్షేమం కొరకు ఆమె ప్రార్థన చేసినట్లుగా నాలుగోదిగా దేని మనం చూస్తున్నాం. ఐదోదిగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆమె ఎంత భారముతో ప్రార్థన చేసిందో కూడా జ్ఞాపకం చేయబడింది. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఎంతో భారం, మన హృదయంలో భారం ఉండాలి. ప్రభు మన హృదయంలో ఒక్కోసారి నాకు అనిపిస్తుంది భారం అనేది కలగదు, పుట్టదు. నేనేమని ప్రార్థన చేసుకుంటా అంటే, ప్రభా ఈ విషయంలో నేను భారంగా ప్రార్థన చేయలేకపోతున్నాను, ఈ విషయమై నా హృదయంలో భారం కలుగునట్లుగా చేయి, పట్టుదల కలుగునట్లుగా చేయి, కాబట్టి ఈ విషయమై ఎక్కువ ప్రాధాన్యత నా హృదయంలో మరి కలుగునట్లుగా చేయమని ప్రార్థన చేసుకుంటాం. కానీ భారంతో ప్రార్థన చేయాలి. అబ్రహాము ప్రార్థన చేసినాడు, అబ్రహాం ప్రార్థన చేసినాడు. ఎవరి కొరకు ప్రార్థన చేసినాడు? సొదొమ గొమొర్రా రక్షణ కొరకు ప్రార్థన చేసినాడు. అదే సమయంలో సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ యొక్క లోతు గురించి ప్రార్థన చేసినాడు. తన దేవుని దగ్గర బేరమాడిందంతా అందుకోసం. చివరికి ఎందుకు అంటే తన లోతు కాపాడబడాలా, లోతు ఉన్నటువంటి పట్టణం కూడా కాపాడబడాలా, ఆయన బాగుండాలా, ఆయన ఉన్న ఆ ప్రాంతం కూడా బాగుండాలా. అందుకని 10 మంది దగ్గర ఎందుకు బేరం ఆపేసినాడంటే, కానీ ఎంత హీనంగా వేసుకున్నా కూడా కాబట్టి 10 మంది పైనే లోతు ద్వారా ప్రభు ఎరుగుంటారనే నిశ్చయతతో అక్కడ ప్రభుతో ఆ బేరం ఆపేసినాడు. కాబట్టి అంటే ఇక్కడ అంటే తలంపు ఏంటంటే, తర్వాత దేవుని యొక్క దూతలు లోతు దగ్గరికి వెళ్ళి, లోతు కుటుంబం ఎట్లా ఉందో మనకు తెలుసు, అయినా కూడా బయటికి లాక్కొని వచ్చేసినారు. దేన్ని బట్టి లాక్కొచ్చినారు? అబ్రహాం చేసిన ప్రార్థన. మరి అబ్రహాము కనీసం అంటే కనీసము పేరు కూడా ప్రస్తావించలేదు కదా, పేరు కూడా ప్రస్తావించలేదు కదా. అంటే ప్రభు ఏ ఉద్దేశంతో ప్రార్థన చేసినాడో, ఎవరిని దృష్టిలో పెట్టుకుని ప్రార్థన చేసినాడో ప్రభు హృదయాన్ని చూసినాడు. హృదయంలో తన ప్రార్థన పెదవులతో ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి హృదయంలో లోతున్నాడు. కానీ పెదవులతో చేయబడిన ప్రార్థన విన్నాడు, హృదయంలో ఉన్నటువంటి లోతును చూచి కాబట్టి ప్రభు లోతును విడిపించినటువంటి వాడిగా ప్రభుని మనము అక్కడ మనం చూస్తాం. కాబట్టి భారం, ఎందుకంటే దావీదు కీర్తనలు ఎన్నోసార్లు ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టాను అంటాడు. కానీ ఎలుగెత్తి ఏడవటం అంటే ఎంతో తట్టుకోలేంత దుఃఖం వస్తే ఎలుగెత్తి ఏడ్చెను అని అంటారు. అంటే ఎంతో భారంతో దేవుని సన్నిధిలో ప్రార్థన. ఈమె ఇస్తే ఎంత భారంతో ప్రార్థన చేసిందంటే ఆమె ఎంత చక్కగా చెప్పింది చూడండి. దేవుని వాక్యంలో ఈ 4వ అధ్యాయము ఎస్తేరు 16వ వచనంలో మధ్య భాగంలో ఉన్నది, నేనును నా పనికెత్తులో కూడా ఉపవాసముందుము. అరే వాళ్ళకేం పని, వాళ్ళందరూ యూదులు అని చెప్పలేము. ఎందుకంటే మరి మొదటిగా చెప్పినాడు, నువ్వు ఎవరు అనేటువంటిది బయట పెట్టొద్దని చెప్పినాడు. అలాంటప్పుడు తనతో తన చెలికెత్తలు రాజు చేత నియమించబడిన వారు, మరి వాళ్ళంతా ఎట్లా ఉపవాసం ఉంటారు అంటే ఇంతకాలము మరి ఎస్తేరుని చూచి, ఎస్తేరు మంచితనం చూచి, ఎస్తేరు భక్తి గల జీవితం చూసిన తర్వాత అదే సమయంలో తన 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 ముఖంలో ఉన్నటువంటి ఆ యొక్క దుఃఖము భారము చూసిన తర్వాత వారు కూడా ప్రార్థించగలిగినారు. కానీ ప్రార్థించకుండా ఉండలేకపోయినారు ఒక మాట చెప్పాలంటే. కానీ అందుకని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, మనం దేవుని సన్నిధిలో ఇలాగన భారముతో ప్రార్థన ఒకటి దేవుని ప్రజలందరి ప్రార్థన మీద ఆధారపడవలసిన వారు ఉంటున్నాం. రెండవదిగా క్రైముతో కూడినటువంటి ప్రార్థన మనం చేయవలసిన వారు ఉంటున్నాం. మూడవదిగా ఎంతో ఓపికతో మనము ప్రభు జవాబు కొరకు కనిపెట్టుకునవలసిన వారు ఉంటున్నాం. నాలుగవదిగా దేవుని ప్రజల క్షేమం కొరకు ప్రార్థన చేయవలసిన వారు ఉంటున్నాం. చివరిగా ఐదవదిగా భారముతో మనము ప్రార్థన చేయవలసిన వారుగా ఉంటున్నాం. కాబట్టి ఎప్పుడైతే మనం అలా ప్రార్థన చేస్తామో కనుక ప్రభువే, కాబట్టి ఆ దినాలలో ఎస్తేరు కాలంలో ఉన్న దేవుడే ఈ దినాలలో మనకు కూడా తోడై ఉంటున్నాడు. అలాగనే ప్రభు ఈ దినాల్లో కూడా తన కార్యములు జరిగించేవాడుగా ప్రభు ఉంటాడు. కనుక మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం.